గృహ నిర్మాణ లబ్ధిదారులు వెంటనే నిర్మాణాలు ప్రారంభించాలని Kovvur TDP municipal floor leader, మాజీ మున్సిపల్ చైర్మన్ సూరపనేని చిన్ని అన్నారు. కొవ్వూరు పురపాలక సంఘ పరిధిలోని 7, 8 సచివాలయాలకు సంబంధించి ప్రభుత్వ ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులకు మున్సిపల్ పట్టణ గృహ నిర్మాణ శాఖ అధికారులు మంగళవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా గృహ నిర్మాణ శాఖ ఏఈ చాంబర్లిన్ మాట్లాడుతూ పట్టణ పరిధిలో ఇంకా నిర్మాణాలు చేపట్టని లబ్ధిదారులు ఇంటి నిర్మాణాలు ప్రారంభించాలని సూచించారు. ప్రభుత్వం 100 రోజుల ప్రణాళిక ప్రారంభించిందని ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు తమ ఇబ్బందుల్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Daniel Joseph, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా త్వరితగా నేను డిపార్ట్మెంట్ వాళ్ళని కోరేది ఏంటంటే లబ్ధిదారులకు ఇబ్బంది కాబట్టి వాళ్ళ బిల్స్ వెంట వెంటనే ఇవ్వడానికి ఏ విధమైన అవకాశం ఉందో కూడా మీరు కూడా దగ్గరుండి చూసి వీళ్ళందరినీ ప్రోత్సహించడంలో భాగంగా మనం ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా ఇమీడియట్గా తొలగించండి. అదేవిధంగా మున్సిపాలిటీ తరఫున మేము అయితే మౌలిక వసతులు మరి మొన్నే లేఅవుట్ 1కి సరిగ్గా లేవో రోడ్డు లేదంటే కమిషనర్ గారు మేము ఎమ్మెల్యే గారు కూర్చుని 10 లక్షలతో మరి కృష్ణా చెరువు నుంచి గుత్తావరం చెరువు వరకు కూడా రోడ్డు కంప్లీట్ చేసి మరి ఫెసిలిటీస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా లేఅవుట్లో ఉన్న వాటర్ సమస్య కానీ అదేవిధంగా రోడ్డు సమస్యలు అన్నీ కూడా త్వరితగా పూర్తి చేయడానికి ఏ విధమైన అవకాశం ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయడానికి అన్నీ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా లేఅవుట్ 2లో మన లైటింగ్స్ అవి ప్రాబ్లం ఉన్నా, అదేవిధంగా పైప్ వాటర్ సప్లై ఇబ్బంది ఉన్నా అన్నీ కూడా లేఅవుట్ 1, 2, 3 ప్రతి దాంట్లో కూడా ఎమ్మెల్యే గారు మేము కూడా దగ్గరుండి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరితో కోఆర్డినేషన్ చేసుకుని ఒక్కో సమస్య ఒక్కో సమస్య కూడా తీసుకుంటూ జరుగుతుంది. అదేవిధంగా లేఅవుట్ ఏదైతే స్పెక్కర్ ఫ్యాక్టరీ ఆరుగ్రాల పోలవరం వెళ్ళే రోడ్డు నుంచి లేఅవుట్ 1కి రోడ్డు వేసి మార్గం కూడా దాన్ని కూడా త్వరలో పరిష్కరించడానికి ఉంది. అంటే మీకు సదుపాయాల విషయంలో కానీ అన్నీ కూడా వాటిని వివక్ష చూపించకుండా గత ప్రభుత్వంలో మీకు తెలుసు టిడ్కో ఇల్లుని 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టి ఆ ఇల్లు అన్నీ అవ్వకుండా చేశారు. అయినా సరే ఇది వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు కానీ లబ్ధిదారులకి నష్టపోకూడదనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ అదేవిధంగా మీకు ఈ లబ్ధిదారులందరికీ ఏ విధమైన కష్ట నష్టాలు ఉన్నాయో అన్నింటిని కూడా సాల్వ్ చేయడానికి 100 రోజుల్లో మీరు అందరూ కూడా ఇల్లు కట్టుకుంటానికి ప్రతి అవకాశాన్ని కూడా మరి డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో మీరు వినియోగించుకుని త్వరితగతిగా ఇల్లు కట్టుకుని మీరు కొత్త ఇంట్లో ప్రవేశించాలని మా ఆకాంక్షను మీరు అందరూ కూడా నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ దృష్టికి మనకి కట్టేటువంటి కాంట్రాక్టర్లు చెప్పగానే వెంటనే సారు సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి వెంటనే పరిష్కారం చేయటం జరిగింది. సబ్ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా ఏ లబ్ధిదారుడు కూడా ఇసుక కోసం ఇబ్బంది పడేందనే మాట నా దగ్గరికి రాకూడదని సంబంధిత తహసీల్దార్ గారితో ఆ రెవెన్యూ శాఖ వారితో మాట్లాడి దానికి అంటే ఇసుక తెచ్చుకోవాలంటే, ఫ్రీ ఇసుక తెచ్చుకోవాలంటే ఆ గృహ నిర్మాణ లబ్ధిదారులు Aadhaar card, ration card, Aadhaar card, ఇంటి పట్టా, సచివాలయం సిబ్బంది సెక్రటరీ గారు సర్టిఫై చేస్తే వెంటనే మీకు ర్యాంపులో ఇసుక ఇవ్వడం జరుగుతుంది కనుక అలాగా చాలా సమస్యల్లో సారు చెప్పారు. తర్వాత ఇప్పుడు కొంతమంది కడుతున్నారు కదమ్మా, చాలామంది పేదలు ఉన్నారు, మాకు 1,80,000కే కట్టండి అని సార్ ఆల్రెడీ వాళ్ళకి మీటింగ్ పెట్టారు. సినీ గారు పెట్టి వాళ్ళకి ఒకటే చెప్పారు, నాణ్యతగా కట్టాలి, బాగా కట్టాలి. తర్వాత ఏదైనా సరే కంప్లైంట్ కానీ వచ్చిందంటే మేము ఊరుకోమని కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలా ఖచ్చితంగా. ఏంటంటే 1,80,000 చెప్పారు కదా సారు, 100 రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇందాక నేను చెప్పాగా గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు విజయవాడ మాకు అందరికీ మీటింగ్ పెట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన 100 రోజుల్లో 1235 ఇళ్ళు కొవ్వూరు నగరంలో పూర్తి చేయమని నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ 3 నెలల్లో దాదాపు 1235 ఇళ్ళు కట్టాలంటే మీరందరూ కట్టుకుంటేనే కదా నేను రిపోర్ట్ ఇవ్వగలను, అంతేనమ్మా. ఇక్కడికి వచ్చి మీకు యొక్క సందేశాన్ని ఇవ్వడం గల కారణం, మెయిన్ కారణం ఏంటంటే మీరందరూ ఇల్లు వెంటనే కట్టడానికి ప్రారంభించుకోవాలి.
మొన్న ఇచ్చాను కదా అలాగే.